కొమెరపూడి రైస్ మిల్లులో నూట పది బస్తాల అక్రమ రేషన్ బియ్యం స్వాధీనం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి మండలం కొమెరపూడి గ్రామంలో ఉన్న శ్రీ విఘ్నేశ్వర రైస్ మిల్లు యాజమాన్యం అక్రమంగా రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేసి నిల్వ ఉంచి రీసైక్లింగ్ చేసి అమ్ముతున్నారని రాబడిన విశ్వసనీయమైన సమాచారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Vigilance and Enforcement Director General వారి ఆదేశాల మేరకు గుంటూరు Regional Vigilance Enforcement S P K Eswararao పర్యవేక్షణలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్థానిక సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ సిఎస్డిటితో కలిసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కొమెరపూడి గ్రామంలో ఉన్న విఘ్నేశ్వర రైస్ మిల్లును సోమవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీ సమయంలో మిల్లు యజమాని గంగాధర్ రెడ్డి హాజరులో లేరు. గుమ్మస్తా లేల కృష్ణారెడ్డి మిల్లు వ్యవహారాలు చూసుకున్నారు. మిల్లు వర్కింగ్లో ఉన్నదని రికార్డుల గురించి అడగ్గా మిల్లు గుమ్మస్తా ఏ విధమైన రికార్డు చూపలేదు. మిల్లులో పరిశీలించగా కానాలో బియ్యపు రాసులు, ఫోర్టిఫైడ్ రైసు ఉన్నాయని, అంతటా బియ్యమును కొనుగోలు సంచుల్లోకి ఎత్తించి కాటా వేయించగా నూట పది బస్తాల్లో బస్తా ఒక్కింటికి యాభై కిలోల చొప్పున యాభై ఐదు క్వింటాల రేషన్ బియ్యం తూగినవని అధికారులు పేర్కొన్నారు. మిల్లులో పరిశీలించగా ధాన్యం కానీ, తౌడు కానీ, నొక్క కానీ కనిపించలేదని, విచారణలో మిల్లు యాజమాన్య వారు రేషన్ బియ్యం అక్రమంగా కొనుగోలు చేసి నిల్వ ఉంచి రీసైకిల్ చేసి అమ్ముతున్నారని తెలియవచ్చిందని, కావున మిల్లులో గల నూట పది బస్తాల్లో యాభై ఐదు క్వింటాల రేషన్ బియ్యం ఫోర్టిఫైడ్ రైసు స్వాధీనపరుచుకొని మిల్లు యజమాని గంగాధర్ రెడ్డిపై సిక్స్ ఏ కేసు నమోదు చేయవలసిందిగా సత్తెనపల్లి సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్ సిఎస్డిటి సంబంధించి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఆదేశించారు. పై తనిఖీల్లో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్ఐ శ్రీనివాసులు రెడ్డి, అలానే సిఐ శ్రీహరి తదితర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.